తేట తేట తెలుగులా, తెల్లవారి వెలుగులా, కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తేట తేట తెలుగులా. తెలుగువారి ఆడబడుచు ఎంకిలా, ఎంకి కొప్పులోన ముద్దబంతి పువ్వులా. తెలుగువారి ఆడబడుచు ఎంకిలా, ఎంకి కొప్పులోన ముద్దబంతి పువ్వులా. గోదారి కెరటాల గీతాల వలె నాలో పలికినవి పలికినవి పలికినవి. చల్లగా చిరుజల్లుగా కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తేట తేట తెలుగులా, తెల్లవారి వెలుగులా, కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా.